మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులున్నా ఎన్నికల ముందు కూటమిలో భాగంగా సూపర్ 6 అనే నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరిని కదిలించే విధంగా ఏవైతే సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నామో దానికి కట్టుబడి ఉండే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎంతో శ్రమించి ఈరోజు ఒక పండుగ వాతావరణంలో స్త్రీ శక్తి పథకం కూడా ప్రారంభించడం జరిగింది. మహిళలందరూ కూడా ఎంతో ఆనందంతో రాబోయే రోజుల్లో ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వాళ్ళు కూడా సద్వినియోగం చేసుకునేటట్టు ఒక చక్కటి ఆలోచన. ఎందుకంటే ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళకు ఒక సురక్షితంగా ఏపీఎస్ఆర్టీసీ ద్వారా మేము ఏర్పాటు చేసిన అనేక బస్సులు, కొత్తగా దాదాపు 3000 ఎలక్ట్రిక్ బస్సులు రాబోయే నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రవేశపెడుతున్న తరుణంలో మహిళలకి ఉచిత బస్సు సదుపాయం అనేది చాలా గొప్ప కార్యక్రమం. మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈ కార్యక్రమం ప్రజలకి మరింత ఉపయోగపడే విధంగా ఆలోచించిన కార్యక్రమం. సంక్షేమం ద్వారా మేము చేపట్టేది ఏంటంటే ప్రతి కుటుంబానికి మహిళలు ఎంతోమంది కష్టపడి ప్రయాణం చేస్తుంటారు ప్రతిరోజు. వాళ్ళకి నెలకి కనీసం 800 రూపాయల నుంచి 1000 రూపాయల ఆదాయం వచ్చే విధంగా ఒక ప్రయత్నం ప్రభుత్వం నుంచి చేస్తాము. తెనాలి డిపో నుంచి ప్రతిరోజు దాదాపు 17,000 మంది మహిళలు ప్రయాణం చేస్తారని మనకున్న అంచనాలు. అంటే సుమారు 7 లక్షల రూపాయలు ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం ఈ రోజు నుంచి కూడా కల్పిస్తున్నాం. సో వైద్య సేవల కోసం కానివ్వండి, విద్య కోసం కానివ్వండి, చిన్నపిల్లలు ఎవరైతే పాపం ఇతర ప్రాంతాలకి వెళ్లాల్సిన సందర్భం వచ్చినప్పుడు పండుగ వాతావరణంలో కుటుంబం అంతా వెళ్లే పరిస్థితులు కూడా ఈ రోజున ఎవరు కూడా వెనకడుగు వేయకుండా ఒక చక్కటి కార్యక్రమం ఈరోజు స్త్రీ శక్తి ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఎంతోమంది మహిళలు చక్కగా ఈరోజు బస్ ప్రయాణం చేసినప్పుడు జీరో టికెట్ అనేది ఇది కూడా ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఒక ఐడి కార్డు, నమూనా కార్డు ఏదైనా చూపిస్తే, వాళ్ళకున్న ఐడి కార్డును ఒకటి చూపిస్తే ఐడి కార్డు బేస్ చేసుకుని వాళ్ళకి జీరో టికెట్ అంటే ఏమాత్రం రూపాయి కూడా ఖర్చు లేకుండా వాళ్ళకి టికెట్ జారీ చేయడం జరుగుతుంది. దీన్ని ప్రతి ఒక్క మహిళ, విద్యార్థులు, అదేవిధంగా రాష్ట్రంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా ఈ అవకాశం ఉంటుంది. కావాలని కొంతమంది దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. అటువంటి దుష్ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. తప్పకుండా మీకు 5 డిఫరెంట్ సర్వీసెస్ మేము ప్రొవైడ్ చేస్తున్నాం. 5 సర్వీసుల్లో కూడా మహిళలందరూ కూడా ఉపయోగించుకోవచ్చు. ఈరోజు తెనాలి నుంచి నందివెలుగు వరకు మహిళా మహిళలతోటి ప్రయాణం చేయడం జరిగింది. ఒక గొప్ప అనుభవం, చాలా ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి సంక్షేమ కార్యక్రమాల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఒక మార్పు తీసుకురావడానికి మా కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది. మరొకసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా మహిళల తరఫున, తెనాలి ప్రజల తరఫున అందరం కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.